జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ యందు సచివాలయ ఉద్యోగస్తులందరికీ బదిలీలు చేపట్టారు. అందులో భాగంగా మన మండలాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో వార్డు టు వార్డు మారడానికి అనుమతి ఇచ్చారు. అదేవిధంగా రూరల్లో పనిచేస్తున్నటువంటి గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి వారి వారికి కూడా సొంత మండలాల్లోనే పోస్టింగ్ ఇవ్వాలని మేము అడుగుతున్నాం. వారికి ఒక విధంగా న్యాయం చేస్తున్నారు, మాకు ఒక విధంగా అన్యాయం చేస్తున్నారు. దాన్ని బట్టే మేము అందరం అడుగుతున్నాం. మేము కూడా సొంత మండలాల్లోనే, మండలంలో పనిచేయట్లేదు కదా, గ్రామాల్లో రూరల్ రూరల్ అన్నప్పుడు పది నుంచి పదహైదు కిలోమీటర్లు ఉన్న గ్రామాల్లోకే వెళ్తున్నాం. ఎవరు సొంత గ్రామాల్లో పనిచేయట్లేదు. సచివాలయంలో టౌన్ వాళ్ళకు ఒక న్యాయం చేస్తున్నారు, గ్రామాల్లో పనిచేస్తున్న వారికి ఒక న్యాయం చేస్తున్నారు. కాబట్టి మన గ్రామాల్లో పనిచేస్తున్న సచివాలయ సిబ్బందిని కూడా వారి వారి సొంత మండలాల్లోనే పోస్టింగ్ ఇవ్వాలని సచివాలయ సిబ్బంది తరఫున అందరం కోరడం జరుగుతుంది. సచివాలయం.
గ్రామ సచివాలయ ఎంప్లాయీస్, వార్డు సచివాలయ ఎంప్లాయీస్కు ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి. అందులో జీవో నెంబర్ ఫైవ్లో ఒక నిబంధనలు చేర్చారు. మేము గ్రామ స్థాయి, వార్డు స్థాయి ఉద్యోగులము కాకపోతే మండల స్థాయి లెవెల్లో మాకు నిబంధనలు చేయడం అనేది ఎంతవరకు న్యాయం అనేసి మేము అడుగుతా ఉన్నాము. ఒక గ్రామం నుంచి నేటివ్ గ్రామం కాకుండా వేరే గ్రామానికి ట్రాన్స్ఫర్స్ సొంత మండలాలకు కూడా కల్పించాలని మేము సచివాలయ ఉద్యోగస్తుల తరపున కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగస్తుల అందరికీ ప్రమోషన్ ఛానల్ కూడా కల్పించకుండా ట్రాన్స్ఫర్లు చేయకూడదని మేమంతా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.